నాయుడు గారు, కుప్పంలో నామినేషన్ వేసే స్వేచ్ఛను కల్పించండి. చంద్రబాబు నాయుడు గారు, కుప్పంలో ప్రతి పార్టీని స్వేచ్ఛగా బతికించండి. దయచేసి దాడులు వద్దు, మాకు ప్రజా పాలననివ్వండి. అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! నమస్కారం. చాలా రోజుల తర్వాత అందరూ ప్రెస్ సహోదరులు రావడం చాలా వరకు ఆనందదాయకం. ఈరోజు ప్రెస్ ఇవ్వడానికి మెయిన్ ఉద్దేశం ఏమి అంటే, కుప్పంలో నామినేషన్ వేయకూడదా? మేము అసలు ఊహించలేదు సార్. ఏదో పలమనేరు లాగా కుప్పం ఉంటుంది అనుకున్నాము. పలమనేరులో ఇంతవరకు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క సంఘటన కూడా మేము ఎదుర్కోలేదండి. అమర్నాథ్ రెడ్డి అన్న గారు ఏ రోజు కాంగ్రెస్ నాయకుల పైన దాడి ఎక్కడైనా జరిగిందా సార్? ఏమైనా జరిగిందా? లేదు కదా. అసలు కుప్పానికి పలమనేరుకి ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది? ఏం చంద్రబాబు నాయుడు గారు, మీరు ఓడిపోతామని భయమా, లేకపోతే ఎందుకు దాడి? ఉన్న కారుని పగలగొట్టేస్తిరి, ఉన్న మా డిసిసి గారి మీద చేయి చేసుకుంటారు, మా మీద చేయి చేసుకుంటారు. అదేవిధంగా అక్కడ వచ్చిన ఒకరో ఇద్దరు ముగ్గురు వచ్చిన మండల అధ్యక్షులు అసలు ఆడబిడ్డని సార్, నేను అబద్ధం చెప్పలేదు సార్, ఆడబిడ్డని నామినేషన్ వేసేదానికి వచ్చింది ఆడబిడ్డని జుట్టు పట్టుకొని లాక్కెళ్ళిండేది నిజమా కాదా సార్?
మనమే ప్రత్యక్ష సాక్షి.
నామినేషన్ కేసేకి వచ్చిండే ఆడబిడ్డని జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్తే, ఈ రోజు కుప్పంలో నామినేషన్ వేయాల అంటే ఎక్కడ సార్? మన సిపిఐ నామినేషన్ వేసిందా? సిపిఎం నామినేషన్ వేసిందా? కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేసిందా? వైఎస్ఆర్సీపీ నామినేషన్ వేసేదానికి కుదురుతా ఉందా? నామినేషన్ లేకుండానే మీరు రాజకీయం చేస్తూ ఉంటారు సార్. పాకిస్తాన్లోకి పోతే ఒక భారతీయుడు సేఫ్గా రావచ్చు సార్. పోయిన తక్షణమే చంపేసింది ఎక్కడ చూస్తా లేదు. ఏదో యుద్ధాలు జరిగిండొచ్చేమో కానీ టీడీపీ మన కుప్పంలోకి పోతే నామినేషన్ లేకపోతే మీరు బతుకుతారు, ఎలక్షన్ చేయకపోతే బతుకుతారు. మిమ్మల్ని ఏం మాట్లాడరు పాపం వాళ్ళు. మమ్మల్ని కూడా నామినేషన్ ఏం సార్, మేము వెళ్ళిపోతామంటే ప్రాణాలతో వదిలిపెట్టేసింది. ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకొని తినొచ్చు, ఉప్పు అమ్ముకొనైనా మా ఈ పార్టీని వచ్చేసి మేము కాపాడుకోవచ్చు అని చెప్పి ఈ రోజు కుప్పంలో నామినేషన్ వేయమంటే మన డైరెక్టర్ రాహుల్ గాంధీ గారు, షర్మిలమ్మ గారు మొత్తం రాష్ట్రం అంతా కూడా నామినేషన్ వేయండి కుప్పంలో అంటే ఈ రోజు గుండె ధైర్యం ఉండే మొనగాళ్ళు మొగోళ్ళు కాంగ్రెస్ పార్టీలో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ మన ఇతర పార్టీలు సిపిఐ, సిపిఎం కానీ, ఇంకా ఇతర పార్టీలు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కానీ ఎవరికైనా దమ్ముందా సార్? మీరు ఏమైనా దమ్ముంటే చెప్పండి సార్. కుప్పంలో నామినేషన్ వేసి మేము నిలబడతాము, మేము మొగోళ్ళమి, మాకు దమ్ముంది అనే పార్టీ ఏ పార్టీ అయినా సరే, నేను డైరెక్ట్ గా రాహుల్ గాంధీ గారికి ప్రశ్నిస్తా ఉన్నాను, డైరెక్ట్ గా సిపిఐ, సిపిఎం కి ప్రశ్నిస్తా ఉన్నాను, బీజేపీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారితో కూడా విభేదించి మీకు దమ్ముంటే మీరు నామినేషన్ వేయండి సార్. మీరంటే లాస్ట్ టైం మిలిటరీ ఫోర్సులు పెట్టుకొని అన్ని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పైన గెలుస్తుంది. ఈ రోజు మాకు మిలిటరీ ఫోర్స్ ఏమన్నా పంపిస్తా ఉన్నారా? సిఐ గారికి ఫోన్ చేస్తే సిఐ గారి సపోర్టు, అక్కడుండే డిఎస్పీ గారి సపోర్టు, అందరు సపోర్ట్ తోటి. అంతెందుకు సార్, ఇప్పుడు మేము నామినేషన్ లేనికైనా చేసినారు, ఎలక్షన్ స్టాప్ చేపించి నామినేషన్ వేసి ఎలక్షన్ చేపించి సార్. చేతులెత్తి ఆయన అభివృద్ధి చేసేదొద్దు, ఆయన బతుకుండగా కుప్పానికి ఏర్పాటు తెచ్చినా తేకపోయినా మేము సంతోషంగా, మేము హ్యాపీ. కానీ కుప్పానికి అభివృద్ధి చేయకపోయినా పర్లేదు సార్, నామినేషన్ వేసేదానికి ఒకే ఒక అవకాశం కల్పించండి సార్. మేము ఇండియాలో ఉండామా పాకిస్తాన్లో ఉండామా అనేది మాకు డౌట్ వస్తాం sir. India is safe country, but Kuppam why not safe? ఎందుకు కుప్పం వచ్చేసి సేఫ్ గా లేదు సార్? ఎందుకు కుప్పానికి పలమనేరుకి ఇంత డిఫరెన్స్ ఉంది? మేమందరూ స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకుంటా ఉన్నాం, వాళ్ళ వాళ్ళ కెపాసిటీ వాళ్ళది, స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకునే ఒక దీన్ని ఇచ్చేలా ఈరోజు అమర్నాథ్ రెడ్డి అన్న గారిని యావత్ టీడీపీ మొత్తం ఆదర్శంగా తీసుకోవాలా. అంత ఇంత టీడీపీకి గౌరవ మర్యాద ఉందంటే ఇలాంటి అమర్నాథ్ రెడ్డి అన్న గారు లాంటి నాయకులు ఒకరో ఇద్దరు ఉండారు కాబట్టి టీడీపీకి అంతో ఇంత గౌరవం ఉంది, అంతో ఇంత మెజారిటీ వచ్చింది. ఎందుకు నేను అమర్నాథ్ రెడ్డి అన్న గారు పాయింట్ నేను మెన్షన్ చేస్తా ఉన్నానంటే, కాంగ్రెస్ పార్టీలో ఉండుకొని ఆయన ఏనాడు దాడులు చేయలేదు. ఈ రోజు కుప్పంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. కుప్పంలో ఇంత బలంగా ఉండే మీకు అభద్రతా భావం ఎందుకు వచ్చింది సార్? ఎందుకు అభద్రతా భావం వచ్చింది? ఈ రోజు ఎలక్షన్ జరగల్లా, మళ్ళా రీ ఎలక్షన్ చేయాలా, తప్పకుండా కుప్పంలో వితౌట్ నామినేషన్ మీ పాటికి మీరు గెలిచిపోతామంటే ఇంకా ప్రజాస్వామ్యం ఏమిటికి, ప్రెస్ సహోదరులు ఏమిటికి? అక్కడ ఒక ప్రెస్ సహోదరులు లేరు సార్, కొడతా ఉంటే కాపాడే వాళ్ళు లేరు సార్, పోలీసు వాళ్ళు లేరు సార్, జనాలు కూడా లేరు సార్, ఎవరు వచ్చేసి కాపాడే నాదుడు లేరు కుప్పంలోకి పోతే. అంటే కుప్పంలో ఊర్లో సమస్యలు లేవా? ఈ రోజు అమర్నాథ్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా ఉన్నాం సమస్యలు. సార్ ఈ గ్రామంలో ఈ సమస్య ఉంది, ఆ గ్రామంలో ఈ సమస్య ఉంది, కానీ కుప్పంలో సమస్యలే లేవా? కాంగ్రెస్ పార్టీ పోయి గ్రామాల్లో సమస్యలు అడిగేది వద్దా? ప్రజల్లో చైతన్యం వచ్చి, ప్రజల్లో రెవల్యూషన్ వచ్చి, ప్రజల్లో యుద్ధం స్టార్ట్ అయితే కానీ కుప్పంలో ఎలక్షన్ చేసేదానికి కుదరదు. ఆడుండే వైఎస్ఆర్సీపీ మహిళ పోతా అంటే ఏమ్మా ఏం నీకు ఈ రోడ్లో పోతా ఉన్నావు, ఎందుకు నువ్వు పోతా ఉన్నావు అంటే ఆ అమ్మ భయపడుకొని పోయే పరిస్థితి. ఎవరిని పారాడిస్తా ఉండలేదు సార్ అక్కడ. మీరందరూ ప్రెస్ సహోదరులంతా పోండి. ఈ రోజు ఇంత పెద్ద న్యూస్ అయింది కదా, ఇక్కడుండే ప్రెస్ సహోదరులకి చేతులు ఎత్తి అన్నా వీడియో పెట్టన్నా అంటే వీడియోనే పెట్టలా. ఎందుకు వచ్చిన గొడవ ఈ చంద్రబాబు నాయుడు గారితో? ఊరికే ఎందుకో ఏదో పోయినారు, దెబ్బలు తిన్నారు, కారు పగలు కొట్టినారు, ఊరికే మనకెందుకు అని చెప్పి ప్రెస్ సోదరులే భయపడతా ఉన్నారు.
ఇలాంటి అలెగ్జాండర్ కంటే ఇంకా భయంకరమైన దుస్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చేది. రియల్ గా చంద్రబాబు నాయుడు గారికి విభిన్నంగా వినూత్నంగా ఒక కొత్త శక్తి రావల్ల అమర్నాథ్ రెడ్డి అన్న గారు లాగా టీడీపీ ప్రభుత్వం మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరులో రాజకీయం చేస్తూ ఉంటారు. ఎవరి మీద దాడులు లేవు. కానీ కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు చేసే రాజకీయం ఇది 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 దురదృష్టకరం. ఇది పాకిస్తాన్ కంటే కూడా ఇంకా దయనీయమైన పరిస్థితిలో ఉన్నది. కానీ ఒట్లో ప్రాణాలతో వదిలిపెట్టినారు. మాకు చాలా సంతోషము. ఊపిరుంటే ఉప్పమ్ముకొని ఈ పార్టీని బతికించుకుంటాం. 5 మంది ఉండొచ్చు, పంచి పాండవులు 5 మంది మాత్రమే. శ్రీకృష్ణుడు అక్కడ మాత్రం చూడాల్సింది ఉందంతే. మేము ఇప్పుడు 5 మంది ఉండొచ్చు, పంచి పాండవులు కౌరవుల్లాగా మిందపడి రక్తాలు చిందించి కార్లు పగలగొట్టి లక్షల రూపాయల కార్లు పగలగొట్టి అక్కడ భయాందోళన చేసి పోయిండొచ్చు. తప్పకుండా రాహు పట్టిన పట్టు సెకండ్ అఖండమైతే ఆపద్ బాంధవుడు అసలే లేకుండా పోతాడా? తప్పకుండా ఆపద్ బాంధవుడు వస్తాడు. 100కి 100 పాళ్ళు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం. కాంగ్రెస్ పార్టీ నుండి షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడి తీరుతాం. మీలాంటి సహోదరులందరూ దీన్ని ఖండించల్లా. కుప్పంలో మళ్ళీ రీఎలక్షన్ జరగల్లా, ఎంపీటీసీ రామకుప్పంలో రీఎలక్షన్ జరగల్లా, నామినేషన్ వేసే ఒక స్వేచ్ఛని చంద్రబాబు నాయుడు గారు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి చేతులెత్తి నమస్కరిస్తాను. నమస్కరించన్నా.
పలమనేరు నియోజకవర్గ పత్రికా సహోదరులకు నమస్కారం. నిన్నటి దినమున కుప్పం నియోజకవర్గం రామకుప్పంలో మణేంద్రం అనే ఒక ఎంపీటీసీ సెగ్మెంట్లో ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న ముగింపు దశ నామినేషన్ల ప్రక్రియ. మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గీత అనే వ్యక్తిని నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, నేను ఏపీసీసీ అధికార ప్రతినిధి పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ సోదరులు శివశంకర్, కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఆవుల గోపి, మేమందరూ మిగతా మా కార్యకర్తలు ఒక నలుగురు అందరూ కలిసి 2 కార్లలో వాళ్ళు భయపడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక నామినేషన్ ఫైల్ చేయాలంటే సిఐ గారిని ఎస్కార్ట్ అడిగాం. సిఐ గారు డిఎస్పిని కనుక్కొని చెప్తాం అంటారు. అక్కడ టైం ముగిస్తూ ఉంది. సిఐ గారు డిఎస్పి గారిని ఎప్పుడు అడిగేది, ఆయన ఎప్పుడు పర్మిషన్ ఇచ్చేది? అంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా?
మధ్యాహ్నం వేసింది నామినేషన్ చింపేసినారు,
ఒక నామినేషన్ ప్రతిని చింపేశారు. తర్వాత మా కార్యకర్తలు మమ్మల్ని రమ్మంటే మేము అక్కడికి వెళ్ళాం.
ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయంగా అక్కడ గేటు దగ్గరికి వెళ్ళి మా వాళ్ళు ఇంకా దిగే సమయంలో మూకుమ్మడిగా మేము ప్రయాణించినటువంటి కారులను ధ్వంసం చేసి, ధ్వంసం అంటే చేతులతో కట్లతో కాదండి, రాళ్లతో, మీరు చూస్తే అర్థమవుతుంది, రాళ్లతో వెనక నుంచి ఒక రాయి, ముందు నుంచి ఒక రాయి, ఈ విధంగా ముందు నుంచి వెనక నుంచి రాయి అయితే లోపల పడిపోయింది, ఎవరికి ఏం కాలేదు. ముందు నుంచి రాయి డ్రైవర్కి ప్రమాదం, అది ఎట్లా లోపలికి రాలేదు, అట్నే పగిలింది. మొత్తం సైడ్ మిర్రర్స్ అన్ని ధ్వంసం చేశారు. ఇంకొక కారు అదే విధంగా చేశారు. మేము కారులో నేను, శివశంకర్, ఆవులు గోపి, క్యాండిడేట్ గీత అందరూ ఉంటే మమ్మల్ని లాగి బయటకేసి భౌతికంగా మమ్మల్ని దాడి చేసి ఎక్కడ కొట్టారో తెలియదు. నిజంగా మాకందరికి చెప్పుకోలేదు. దొంబిలో మేము నలుగురు ఉన్నాము, 5 మంది ఉన్నాము, వాళ్ళు ఒక 100 మంది, 150 మంది ఉన్నారు. ఎక్కడెక్కడ కొట్టారో తెలియదు. నిజంగా కూడా మాకు మేము చెప్పుకోలేని ఇబ్బందులు ఉన్నాయి మాకు. మేము హాస్పిటల్ కూడా పోతున్నాం. ఇప్పుడు ఎస్పీ గారికి కంప్లైంట్ చేయబోతున్నాం, కలెక్టర్ గారికి వెళ్తా ఉన్నాం, ఎన్నికలను రీషెడ్యూల్ చేయమని చెప్తా ఉన్నాం. నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యం మీద దాడిగానే మేమందరూ కూడా పరిగణిస్తా ఉన్నాం. ఎందుకంటే కుప్పంలో వేయకూడదా? ఎక్కడైనా వేయచ్చు కదా. మీరు ఎందుకు ఉప ఎన్నిక షెడ్యూల్ చేశారు? మొత్తం ఒక పోలీస్ అధికారి కూడా లేరండి, ఒక పోలీస్ అధికారి కూడా లేరు, మీడియా సోదరులు కూడా లేరు. మాకు జరిగిన అన్యాయాన్ని ఎవరికి చెప్పుకోవాలి మేము? ఫోటోలు వీడియోలు మా వాళ్ళు ఒకరు చిత్రీకరిస్తే వాటిని తీసి ధ్వంసం చేశారు, సెల్లులు పగలగొట్టారు, కెమెరాలు పగలగొట్టారు, చిప్స్ తీసేశారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా కుప్పం రాజకీయం? ఇదేనా చంద్రబాబు నాయుడు నీ నీతి, నీ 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 యొక్క పద్ధతి? 45 సంవత్సరాల రాజకీయం అంటావు, ఇదేనా నీకు నేర్పించింది? 4 సార్లు సీఎం ఎందుకు? ఆ జగన్మోహన్ రెడ్డి ఇట్టా, ఈ కాంగ్రెస్ ఇట్టా అంటావు కదా, నువ్వెట్టా? ఇదేనా? మన జిల్లా వాసులు మనకు స్వేచ్ఛ కల్పించు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలవని సంతోషిస్తాం. ఎవరికి వారు ఓటేస్తే గెలుస్తారు. ఇదేనా? ఈ దాడిని నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మేమందరం మీ మీడియా సోదరుల సమక్షంలో మేము కోరేది ఏంటంటే, ఎన్నికలను రీషెడ్యూల్ చేసి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ కల్పించి, ఇండిపెండెంట్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, ప్రతి ఒక్కరికి నామినేషన్ వేసే అవకాశాన్ని కల్పించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వెళ్దాం, ఓట్లు అడుగుదాం, గెలిపించుకుందాం. ఇది కానీ ప్రజాస్వామ్యంలో మనకు రాజ్యాంగంలో ఆ మహానుభావుడు మన అంబేద్కర్ గారు కల్పించినటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం, వీటన్నిటినీ మీరు బంధించి ఒక ఫ్యాక్షనిస్టుల రామకుప్పంలో ప్రవర్తిస్తూ ఉన్నారంటే మీ ద్వంద్వ నీతికి ఇదొక ఉదాహరణ మాత్రమే. ఇక్కడి నుంచే మీ పతనం, కాంగ్రెస్, తెలుగుదేశం, బీజేపీ కూటమి పతనానికి నాంది ఈ జిల్లా నుంచే పలకపోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంతటితో మేము వదలం, ప్రాణాలకైనా లెక్క చేయమనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.